కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సర్వాయిపేట కొమ్ముగుట్ట వద్ద బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన బహుజన నాయకులు కొమ్ముగుట్టకు రాష్ట్ర ప్రభుత్వం 4,80,00,000 నిధులు మంజూరు చేసి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడం చాలా సంతోషంగా ఉందని పలువురు ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలియజేశారు. హుస్నాబాద్ నియోజకవర్గ గౌడ సంఘం చైర్మన్ మార్కా అనిల్ గౌడ్ మాట్లాడుతూ ఈ ప్రాంతంలో సర్వాయి పాపన్న 12,000 మంది సైన్యాన్ని తయారు చేసుకొని దక్షిణ భారతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని మనల్ని బానిసలుగా చేసుకొని పాలిస్తున్న మొఘల్ సామ్రాజ్యానికి ఎదురు తిరిగి తెలంగాణ ఛత్రపతిగా తొలి బహుజన చక్రవర్తిగా గోల్కొండ కోటపై జెండా ఎగరవేసి 7 నెలల పాటు పాలించి సుమారు 30 సంవత్సరాలు రాజుగా అనేక సంస్థానాలను జయించి బహుజన వర్గాలకు ఆదర్శంగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నియోజకవర్గ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి, గంపల శ్రీనివాస్, గౌడ సంఘం నాయకులు పచ్చిమట్ల శ్రీకాంత్ గౌడ్, బొమ్మగాని రాజుగౌడ్, బొంగుని శ్రీనివాస్ గౌడ్, పూదరి శ్రీనివాస్ గౌడ్, గట్టు రాములు గౌడ్, మార్క రాజు గౌడ్, గోపగని నవీన్ గౌడ్, పైడిమల్ల తిరుపతి గౌడ్, అనుగుని రమేష్ గౌడ్, మామిడి తిరుపతి గౌడ్, రమేష్ యాదవ్, సమ్మయ్య, మార్కా తిరుపతి గౌడ్, అన్నపురం రమేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క వినుకొండ తర్వాత వివిధ కోటలను జయించుకు జెండా ఎగరవేసి 7 నెలల పాటు పరిపాలించి ఆ మొఘలులకే చుక్కలు చూపించినటువంటి మునగాడు ఎవరంటే ఇవాళ మన సర్వాయి పాపన్న. మరి అంత ధైర్యం, ఆత్మస్థైర్యం ఉన్నటువంటి ఆ యొక్క పాపన్న ఈ యొక్క ప్రాంతంలో తిరగడం మన అదృష్టంగా భావించడం జరుగుతూ ఉన్నది. మరి ఆ పాపన్న వారసునిగా ఇవాళ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి లక్ష్యంగా పొన్నం ప్రభాకర్ అన్న గారు వచ్చి ఈ యొక్క పాపన్న తిరిగినటువంటి గుట్టలను, ఈ ప్రాంతాన్ని ముందుండి నేను కూడా అభివృద్ధి చేయాలి. మరి ఆ యొక్క వీరయోధుని కథ అందరికీ ప్రపంచానికి కూడా తెలియాలి. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే పర్యాటకంగా అందరూ వచ్చి ఈ యొక్క చరిత్రను తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి 4,80,00,000 రూపాయల నిధులను మంజూరు చేయించడంతో పాటు శంకుస్థాపన కార్యక్రమం కూడా చేసినారు. ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రేపటి భవిష్యత్ తరాలకు కూడా ఈ చరిత్రను తెలపాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందని కూడా ప్రభాకర్ అన్న గారు తెలియజేయడం, అదేవిధంగా ఈ ప్రాంత వాసులుగా ఈ యొక్క ప్రాంతంలో నివసించేటువంటి యువత చైతన్యవంతం కావాలంటే రేపు మన సర్వాయి పాపన్న గారిని ఆదర్శంగా తీసుకొని వారి చరిత్రను పుస్తకాల రూపకంగా కూడా ప్రభుత్వం అన్ని రకాల అన్ని మాధ్యమాల్లో కూడా అన్ని రకాల తరగతులకు కూడా అందిస్తే ఆ యొక్క చరిత్ర బాగుంటుందని చెప్పి సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా హైదరాబాద్ కేంద్రంగా ట్యాంక్ బండ్ మీద కానీ, అదేవిధంగా వివిధ పర్యాటక కేంద్రాల్లో కూడా సర్వాయి పాపన్న విగ్రహాలు పెట్టాలని కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
చరిత్రలో సర్వాయి పాపన్న గౌడు అనేటువంటి ఒక బహుజన యోధుడిని సువర్ణ అక్షరాలతోటి మనం లిఖించదనేటువంటి సందర్భం ఈరోజు. ఆయన యొక్క వర్ధంతి 315వ వర్ధంతి సందర్భంగా వారికి కొమ్ముగుట్ట మీద నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా నవతరానికి యువతరానికి తెలియజేసేది ఏమంటే, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా తప్పనిసరిగా యువత ముందుకు ఉండాలని, అదే క్రమంలో అంతరించిపోయినటువంటి బహుజన యోధులను మరియు వీరులను తప్పనిసరిగా చరిత్ర మళ్ళీ వెలికితీసేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కొమ్ముగుట్టను పర్యాటక కేంద్రంగా తన యొక్క కృషి వలన 4,80,00,000 నిధులను విడుదల చేసినటువంటి సందర్భంగా ఈ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు మరియు స్థానిక శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారికి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మున్ముందు కూడా ఇక్కడ ఈ పోరాట యొక్క భూమిని మరియు మట్టిని వెలుకదీసేటువంటి మార్గంలో మరియు స్థానిక శాసనసభ్యులు వెన్నంటి మేము ఉంటామని తెలియజేస్తూ.
సర్దార్ సర్వాయి పాపన్న అనేవాడు ఒక్కరితోటి మొదలైన ఈ యుద్ధం ఇప్పుడు ఒక 300-400 మందితోటి గోల్కొండ కిల్లాను కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఒక మిడిల్ క్లాస్ అంటే ఒక పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ఉద్యమ లీడరు ఈరోజు మనకు అదేవిధంగా ఈరోజు మనకు పొన్నం ప్రభాకర్ కూడా అదేవిధంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి రావడం, అదేవిధంగా మనకు 370 కోట్ల రూపాయలు మనకు మన కొమ్ముగుట్టకు తీసుకురావడం, దీనివల్ల మన కొమ్ముగుట్ట ప్రాంతానికి అభివృద్ధి కావడం జరుగుతుంది. హుస్నాబాద్ నియోజకవర్గానికి రేపు భవిష్యత్తులో రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలైనా ప్రతి ఒక్కటి ఇక్కడ జరగబోయే డెవలప్మెంట్లో భాగంగా ఈ ఊరిని దత్తత తీసుకున్న విధంగా ఉంటుందని.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగించే కొరకు అన్ని వర్గాలు ఏకమైతా ఉన్నారు. బహుజనాల ఐక్యత కొరకు మరి ప్రతి ఒక్కరం కంకణ బద్దులమై ఉండేదానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ సర్దార్ సర్వాయి పాపన్న గుట్ట మీద. అదేవిధంగా మొన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కొరకు, పర్యాటక కేంద్రంగా చేసే కొరకు మరి బహుజన నాయకుడు, బీసీ బిడ్డ, ఉద్యమ నాయకుడు మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఈ మధ్యనే 4,70,00,000 రూపాయలు ఈ అభివృద్ధి కొరకు కేటాయించడం జరిగింది. మళ్ళీ విడతల వారీగా వారు 50 కోట్లు కానీ 100 కోట్లు కానీ ఈ పర్యాటక కేంద్రాన్ని కొనసాగిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది.
స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల తర్వాత చదువుకున్న విద్యార్థులు, చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఆత్మన్యూనతో భావంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. విషయంలో వారి స్ఫూర్తిని ఈ యువత తీసుకొని మనం ఎదురు తిరగాలి, మన సమస్యలకు పోరాడేటువంటి స్వభావాన్ని పెంచుకోవాలి, మన యొక్క సమస్యలను పరిష్కారం చేసుకోవడం కోసం ముందుండి అందరం కలిసికట్టుగా కదలాలి తప్ప ఇది బహుజనులకు నేర్పినటువంటి పాపన్న యొక్క ఆశయంగా మనం గుర్తించి మనం ఆత్మహత్యలకో లేకపోతే దురలవాట్లకో లోనై ఆత్మన్యూనతా భావంతో కృంగిపోకుండా ధైర్యంతో ముందుకు పోవాలని ఈ సందర్భంగా వారి ఆశయంగా మనం తీసుకోవాలని కోరుకుంటూ.